ఈ రోజు లంచ్ కోసం తోటకూర అండ్ తెల్ల శనగలతో అయితే రైస్ చేపిస్తున్నాను. దీనికోసం మనము తెల్ల శనగల్ని రాత్రే నానబెట్టుకొని పొద్దున బాయిల్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకు క్విక్గా అయిపోతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ ఏంటి అని అంటే కొన్ని పోపు దినుసులు, ఆనియన్, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ అండ్ కొంచెం కరివేపాకు వేసిన తర్వాత అవన్నీ మగ్గిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న శనగలు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసి ఉప్పు పసుపు వేసి కొంతసేపు మగ్గబెట్టుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ని వేసేసి కలిపేసుకుంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈరోజు నేను మీకు ఒక క్వశ్చన్కి అయితే క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆ క్వశ్చన్ ఏంటి అని అంటే, నేను చేసే ఈ రెసిపీస్ మా పిల్లలు తింటారా లేదా అని చాలా మందికి డౌట్. సో దానికి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే పెడుతున్నాను, చూడండి. మా పిల్లలు హ్యాపీగా తింటున్నారు. మేము చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి స్పెషల్గా ఏమీ అలవాటు చేయలేదు. అండ్ వాళ్ళు ఎప్పుడు ఇది తినము అది తినము అని కూడా అనలేదు. మేము ఏమి ఇంట్లో చేస్తే అదే వాళ్ళకి మేము పెట్టేవాళ్ళము అండ్ వాళ్ళు హ్యాపీగా తింటారు. సో మీకు నా వీడియోస్ నచ్చుతుంటే please like, share and subscribe my channel and thank you for watching.